సార్వత్రిక సమరానికి సర్వం సమాయత్తమవుతుంది. మరో వారం రోజుల్లో తొలిదశ ఎన్నికల పోలింగ్ మొదలు కానుంది. తొలిదశ పోరులో 21 రాష్ట్రాల్లోని 102 లోక్సభ నియోజకవర్గాలకు ఎన్నికలు జరుగుతాయి. కేంద్ర మంత్రులతో పాటు పలువురు ప్రముఖులు తొలిదశ ఎన్నికల్లో తమ భవితవ్యాన్ని తేల్చుకోనున్నారు. ఆ వివరాలు చూద్దాం.
భారతీయ జనతా పార్టీలో కీలక నాయకుడిగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రభుత్వంలో పలు శాఖలకు మంత్రిగా కొనసాగుతున్న కేంద్ర మంత్రి డాక్టర్ జితేంద్ర సింగ్ జమ్మూ కాశ్మీర్లోని ఉధంపూర్ స్థానం నుంచి ఈసారి కూడా పోటీ చేస్తున్నారు. 1956 నవంబర్ 6న జమ్మూలో డోగ్రా రాజ్పుత్ కుటుంబంలో జన్మించిన జితేంద్ర సింగ్ కెరీర్ పరంగా వైద్యుడిగా, ప్రొఫెసర్గా, రచయితగా, వార్తాపత్రికల్లో కాలమిస్టుగా కొనసాగారు. 2008వ సంవత్సరంలో అమర్నాథ్ భూ బదలాయింపు ప్రక్రియకు వ్యతిరేకంగా చేసిన పోరాటం జితేంద్ర సింగ్ను రాజకీయాల వైపు నడిపించింది. 2012లో భారతీయ జనతా పార్టీలో చేరడంతో 2014 ఎన్నికల్లో ఉధంపూర్ స్థానం నుంచి జితేంద్ర సింగ్ను బరిలోకి దించింది బీజేపీ. తొలి ప్రయత్నంలోనే కాంగ్రెస్ నేత గులాం నబీ ఆజాద్ను 60,976 ఓట్ల తేడాతో ఓడించి మోదీ మంత్రిమండలిలోని పీఎం కార్యాలయ సహాయ మంత్రిగా, సిబ్బంది, ప్రజా ఫిర్యాదులు, పెన్షన్ల శాఖ సహాయ మంత్రిగా, అణుశక్తి శాఖ, అంతరిక్ష శాఖ సహాయ మంత్రిగా నియమితులయ్యారు. 2019లోనూ ఉధంపూర్ నుంచి పోటీ చేసిన జితేంద్ర సింగ్ కాంగ్రెస్ నేత విక్రమాదిత్య సింగ్ పై ఏకంగా 3,57,252 మెజారిటీతో విజయం సాధించి మరోసారి మోదీ మంత్రిమండలిలో కొనసాగారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వంటి కీలక నేతలు జమ్మూ కశ్మీర్లో ప్రచారం చేస్తుండడం, జమ్మూ కశ్మీర్లో ఆర్టికల్ 370 రద్దు తర్వాత శాంతి పరిస్థితులు నెలకొనడం వంటివి బీజేపీకి కలిసొస్తాయని ఈసారి కూడా ఉధంపూర్ నుంచి పోటీ చేస్తున్న జితేంద్ర సింగ్ హ్యాట్రిక్ కొట్టడం ఖాయమంటున్నాయి బీజేపీ శ్రేణులు. కేంద్ర మంత్రి సర్బానంద సోనోవాల్ కూడా తొలిదశ ఎన్నికలు జరుగుతున్న అసోంలోని దిబ్రూగఢ్ నుంచి పోటీ చేశారు. కేంద్ర కేబినెట్లో ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాలు, ఆయుష్ మంత్రిత్వ శాఖ బాధ్యతలు నిర్వహిస్తున్న సర్బానంద సోనోవాల్ 1962 అక్టోబర్ 31న అస్సోంలోని ములుగ్గాంలో జన్మించారు. దిబ్రూగఢ్, గౌహాతీ విశ్వవిద్యాలయాల నుంచి ఎల్ఎల్బి, కమ్యూనికేషన్ జర్నలిజంలో బ్యాచిలర్ డిగ్రీలను పూర్తి చేసిన సోనోవాల్ అల్ అసోం స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడిగా రాజకీయ జీవితాన్ని ప్రారంభించారు. అసోం గణ పరిషత్ నుంచి 2001లో పోటీ చేసి ఎమ్మెల్యేగా గెలుపొందారు. 2004లో దిబ్రూగఢ్ నుంచి లోక్సభకు ఎన్నికయ్యారు. 2009లోనూ పోటీ చేసి ఓడిపోయిన సోనోవాల్ 2011లో బీజేపీలో చేరారు.
2012లో అసోం బీజేపీ అధ్యక్ష బాధ్యతలు చేపట్టి జాతీయ కార్యవర్గ సభ్యుడిగాను కొనసాగారు. 2016లో అసోం అసెంబ్లీకి పోటీ చేసి గెలిచిన సోనోవాల్ బీజేపీ నుంచి అసోం రాష్ట్రానికి మొదటి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. 2021లోనూ శాసనసభ్యుడిగా గెలిచిన ముఖ్యమంత్రిగా హిమంత బిశ్వశర్మ పేరును ప్రతిపాదించారు. 2021లో జరిగిన కేబినెట్ పునర్నిర్మాణంలో రెండోసారి మోదీ మంత్రివర్గంలో పోర్టులు, షిప్పింగ్, జలమార్గాలు, ఆయుష్ మంత్రిత్వ శాఖల బాధ్యతలు చేపడుతూనే మరోసారి ఎన్నికల బరిలోకి దిగారు. Bureau report, Doordarshan news.